Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు ఊహించని విధంగా ధనలాభం కలగాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక్కొక్కసారి మనం ఊహించకుండానే విశేషంగా ధనలాభం కలిసి వస్తుంది. ఒక్కొక్కసారి మనం ఊహించకుండానే విశేషంగా ఆస్తులు కలిసి వస్తాయి. మనం ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం కలుగుతూ ఉంటుంది. అలా జరగాలంటే పరిహార శాస్త్రంలో చెప్పబడిన కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన పరిహారం ఎర్రటి మందార పువ్వు పరిహారం. ఈ మందార పువ్వు పరిహారం ఎలా చేయాలంటే, ఎప్పుడైనా సరే మీకు వీలున్నప్పుడు ఒక బౌల్లో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో పసుపు కలపండి. చిటికెడు పసుపు కలిపిన తర్వాత అవి పసుపు కలిపిన నీళ్ళు అవుతాయి. ఆ పసుపు కలిపిన నీళ్ళల్లో ఒక ఎర్రటి మందార పువ్వును ముంచండి. అలా ముంచిన తర్వాత ఆ ఎర్రటి మందార పువ్వుతో ఇంట్లో పెద్దవాళ్లతో 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మీరు దిష్టి తీయించుకోండి. అలా దిష్టి తీయించుకున్నాక ఆ ఎర్రటి మందార పువ్వు 3 సార్లు కళ్ళకద్దుకోండి. ఆ ఎర్ర మందార పువ్వు ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఆ పసుపు నీళ్లు కూడా చెట్టు మొదట్లో పోయండి. ఈ పరిహారం చేస్తే మీరు ఊహించకుండా ఏదో ఒక విధంగా ధనం కలిసి వస్తుంది. ఇదే ఎర్రటి మందార పువ్వుకు సంబంధించిన అద్భుతమైన పరిహారం. చాలా సులభమైన పరిహారం. బౌల్లో నీళ్లు తీసుకోవటం, నీళ్ళలో చిటికెడు పసుపు కలపటం, పసుపు కలిపి నీళ్ళు అవుతాయి. ఒక ఎర్రటి మందార పువ్వును ఆ పసుపు కలిపి నీళ్ళలో ముంచటం, ముంచిన తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళతో 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీయించుకోవటం, తర్వాత ఆ ఎర్రటి మందార పువ్వు మీ కళ్ళకు 3 సార్లు అలా అద్దుకోవటం, తర్వాత ఆ ఎర్ర మందార పువ్వు పసుపు నీళ్లు చెట్టు మొదట్లో పోయటం. ఇలా చేస్తే మీరు ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. అలాగే ఎప్పుడైనా మీకు వీలైనప్పుడు ఒక్కసారి మంగళవారం పూట తీపి పదార్థాలు ఎవరికైనా దానం ఇవ్వండి. అలాగే ఎరుపు రంగు ఫలాలు ఎవరికైనా దానం ఇవ్వండి. అలా చేస్తూ ఉంటే కూడా ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. వీలైనప్పుడు రావి చెట్టు, వేప చెట్టు పక్కపక్కనే నాటండి. మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీ నామ నక్షత్రం ఉన్న రోజు కానీ రావి చెట్టు, వేప చెట్టు పక్కపక్కనే నాటితే కూడా మీరు ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. అలాగే స్తోత్రాలలో నవరత్న మాలికా స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంది. ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు ఇంట్లో సాయంకాలం పూట తులసికోట దగ్గర ఆవు నెయ్యి దీపం పెట్టి నవరత్న మాలికా స్తోత్రాన్ని చదివితే భర్తకు ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. అసలు ప్రతిరోజు కూడా ఆడవాళ్ళు తులసికోట దగ్గర దీపం పెట్టి నవరత్న మాలికా స్తోత్రం చదివినా విన్నా భర్తకి ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం కలుగుతూ ఉంటుంది. అలాగే శుక్రవారం పూట మీ చేత్తో ఎవరికైనా 11 దానిమ్మ పండ్లు దానం ఇస్తే కూడా ఊహించిన దానికంటే ఎక్కువగా ధనలాభం కలుగుతుంది. ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. శుక్రవారం 11 దానిమ్మ పండ్లు మీ చేత్తో ఎవరికైనా ఇవ్వాలి.
అలాగే శనివారం రోజు రెండు ప్రత్యేకమైనటువంటి విడివిడి దానాలు ఇవ్వాలి. ఆ విడివిడి దానాలు ఏంటంటే, శనివారం రోజు 1.25 కేజీ నల్ల నువ్వులు నల్ల రంగు వస్త్రంలో కట్టి పంతులు గారికి దానం ఇవ్వండి. దానం ఇచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోండి, కళ్ళు నీళ్లతో తుడుచుకోండి. ఆ తర్వాత వెంటనే 1.25 కేజీ బియ్యం తెల్లబట్టలో కట్టి పంతులు గారికి మళ్ళీ దానం ఇవ్వండి. ముందు 1.25 కేజీ నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. కాళ్ళు చేతులు కడుక్కుని కళ్ళు నీళ్లతో తుడుచుకుని 1.25 కేజీ బియ్యం తెల్ల వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. అలా చేస్తే శని భగవానుడు ప్రసన్నమవుతాడు. దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. దానివల్ల మీరు ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం కలుగుతుంది. మీరు ఊహించని విధంగా కూడా ధనలాభం కలుగుతుంది. ఇలా ధనలాభం కలగాలంటే ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడటానికి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.